Telangana C M Revanth Reddy Davos పర్యటన, ఆయన మాట్లాడుతున్న ఇంగ్లీష్ భాష చుట్టూ అల్లుకుంటున్న వివాదం పెద్దదిగా మారుతోంది. రాష్ట్రాలకు పెట్టుబడుల వేట కోసం ప్రజాప్రతినిధులు Davos టూర్కి వెళ్తుంటారు. ఇందులో భాగంగా జనవరి పదిహేనున స్విట్జర్లాండ్లోని Davos నగరానికి రేవంత్ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి వెళ్లారు. అంతర్జాతీయ కంపెనీల ప్రతినిధులతో మాట్లాడి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తేవడంలో వారిద్దరూ బిజీ అయ్యారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి రెండు నేషనల్ టీవీ ఛానళ్లకు ఇంటర్వ్యూ ఇచ్చారు. పెట్టుబడుల విషయంలో గత ప్రభుత్వానికి భిన్నంగా మీరేం చేయబోతున్నారన్న జర్నలిస్టు ప్రశ్నకు సమాధానంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ఇన్వెస్టర్లు స్పోర్ట్స్ కార్ల వంటి వారని, ప్రభుత్వం రోడ్డు లాంటిదని, తమ ప్రభుత్వం స్పోర్ట్స్ కారు వెళ్లే దారిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా చూస్తుందని అన్నారు. మరో రిపోర్టర్ పెట్టుబడుల వేట కోసం చేస్తున్న ప్రయత్నాల గురించి అడగ్గా pharma sector, I T sector chain reaction అంటూ చేసిన కామెంట్లు, ఇంగ్లీషు మాట్లాడేటప్పుడు వస్తున్న తడబాట్లు, ఇవన్నీ BRS సోషల్ మీడియాకు హాట్ కేకుల్లా మారాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే భాష ఇలాగే ఉంటుందా? ఇలా మాట్లాడితే రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా రప్పిస్తారంటూ BRS నేతలు కామెంట్లు చేస్తున్నారు. అప్పటి IT minister KTR పోలుస్తూ రేవంత్ రెడ్డిని ట్రోల్ చేస్తున్నారు. అయితే Congress నేతలు మాట్లాడుతూ, ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత BRS నేతలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కొత్త ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని అంటున్నారు. రేవంత్ రెడ్డి మాట్లాడిన వీడియోను ఎడిట్ చేసి ఫేక్ వీడియో ట్రోల్ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. మరి సీఎం అయితే ఇంగ్లీష్ వచ్చి తీరాలా? ప్రముఖ జర్నలిస్ట్ తెలిపిన వివరాల ప్రకారం ఇన్వెస్టర్లు ముఖ్యమంత్రులు ఎలా మాట్లాడుతున్నారనేది చూసి పెట్టుబడులు పెట్టరు. ఆయా దేశాలు, రాష్ట్రాల్లో రాజకీయ వాతావరణం ఎలా ఉంది, అక్కడ తమ ఇండస్ట్రీ బిజినెస్లకు కన్వీనియంట్ వెదర్ ఉందా అన్నది చూస్తారు. అంతేకాని నాయకుల భాషా పరిజ్ఞానాన్ని చూడరు. ఇంగ్లీష్ మాట్లాడడమే ప్రాతిపదిక అయితే ప్రపంచంలోని ఇన్వెస్టర్లంతా అమెరికా, బ్రిటన్ లేదంటే ఇంగ్లీష్ మాట్లాడే నాయకులున్న ఇతర దేశాలకు క్యూ కట్టాలి కదా అని ఆయన అభిప్రాయపడ్డారు. భారత్లో ఒడిషా సీఎం నవీన్ పట్నాయక్ లాంటి కొందరి ముఖ్యమంత్రులు ఇంగ్లీష్ బాగా మాట్లాడతారని, అలా అని ఇన్వెస్ట్మెంట్లు రప్పించడంలో వారు ముందేమీ లేరని అన్నారు. పెట్టుబడులు రావడానికి ప్రజాప్రతినిధులతో వెళ్లిన అధికారులు కీలకంగా వ్యవహరిస్తారని ఆయన చెప్పారు. ప్రపంచంలో చాలామంది నేతలకు ఇంగ్లీష్ రాదని, ఏ వేదికపై అయినా వారు తమ నేటివ్ లాంగ్వేజ్లోనే మాట్లాడతారని వివరించారు. రాజకీయ లబ్ధి కోసమే BRS నేతలు, కార్యకర్తలు విమర్శలు చేస్తుండవచ్చని ఆయన అన్నారు. అయితే భారత్లో ఇంగ్లీష్ మాట్లాడే సీఎంల సంఖ్య ఎక్కువేం కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకుండా ప్రజాప్రతినిధులు అధికారుల సాయం తీసుకుంటారు. ఉత్తరాది రాష్ట్రాల్లో కొందరు సీఎంలు అసలు ఇంగ్లీషే మాట్లాడలేరు. That's all for this video. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.